మీకు వన్ క్వశ్చన్, మీరు ఎప్పుడైనా రాత్రి పన్నెండు గంటల ఏడు నిమిషాలు సమయంలో రైలు ఎక్కితే మీరు విండోలో కనిపించే ముఖం మీదేనా, లేక ఎవరో మిమ్మల్ని గమనిస్తున్నారా అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఆన్సర్ కామెంట్లో రాయండి. Okay, then we go to our story. ఆ రోజు రాత్రి వాన జల్లు కురుస్తోంది. గడియారం పన్నెండు దాటింది. నేను పాత స్టేషన్కి చేరుకున్నాను. అక్కడక్కడ లైట్స్ మెరుస్తూ చీకటిగా ఉంది. కరెంటు వెలుగు లేదు. వాన నీళ్లు ప్లాట్ఫారంపై చిందరిస్తూ టప్ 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 భయపెట్టే శబ్దం చేస్తున్నాయి. ఆ స్టేషన్లో ఎవరూ లేరు. కేవలం నేను, రెండు నీడలు, ఒక పాత బెంచ్. ఒక్కసారిగా స్పీకర్ మోగింది. మొత్తం ప్రయాణికులు విజ్ఞప్తి. అది ఒక అసహజమైన వాయిస్ మళ్లీ మళ్లీ ఆగి తిరిగి పునరావృతమవుతూ వచ్చింది. రైలు వచ్చింది. పాత లోహం కదిలినట్లుగా శబ్దం చేస్తూ. నేను రైలు ఎక్కాను. రైలు లోపల చాలా ఖాళీగా ఉంది. కొద్దిమంది ప్రయాణికులు ఉన్నారు. కాని వాళ్ల ముఖాలు వింతగా కాంతి లేకుండా కనిపిస్తున్నాయి. ఒక వృద్ధుడు నా ఎదురుగా కూర్చున్నాడు. అతని చేతిలో పాత ఫోటో ఉంది. ఫోటోలో రైలు గడియారం పన్నెండు సున్నా ఏడు అని చూపిస్తోంది. అతను నా వైపు తిరిగి నెమ్మదిగా అన్నాడు, ఈ రైలు సాధారణం కాదు. మొదట చిన్న చిన్న వింతలు జరిగాయి. నా పక్క సీటు ఒక్కసారిగా గడ్డకట్టినట్లుంది. ఒక చిన్న పిల్లాడు ఏడుస్తూ ఉండగా తిరిగి చూసేలోపు అదృశ్యమైపోయాడు. విండోలో నా ప్రతిబింబం కనిపించాలి. కాని వేరే ముఖం కనబడింది. నన్నే చూస్తున్నా. కాని అది నా ముఖం కాదు. రైలు ఒక స్టేషన్కి ఆగింది. కాని ఆ స్టేషన్ మ్యాప్లో లేదు. అక్కడ ఒక వృద్ధుడు నిలబడి ఉన్నాడు. అతని ముఖం కనిపించలేదు. కేవలం ఖాళీ, ఒక చీకటి గుంతల. రైలు మళ్లీ కదిలింది. గడియారం చూశాను. అది ఇంకా అదే టైం, పన్నెండు గంటల ఏడు నిమిషాలు. ఎంత దూరం వెళ్ళినా గడియారం కదల్లేదు. స్పీకర్ నుంచి మళ్లీ అదే మాట.
ఇటీవలి ప్రయాణికులు గుర్తుంచుకోండి, గుర్తుంచుకోండి. ఒక తెల్లటి దుస్తుల మహిళ నన్ను దగ్గరకు వచ్చి చెప్పింది, ఇది ఆత్మల రైలు. ఇక్కడ దిగితే మీరు తిరిగి బయటకు వెళ్లలేరు. ఆమె కనుమరుగైపోయింది. రైలు చివరి స్టాప్కి వచ్చింది. స్పీకర్ మోగింది. ఇది చివరి స్టేషన్. చూశాను. ప్రయాణికులు ఒక్కొక్కరుగా అదృశ్యమవుతున్నారు. ఒక వృద్ధుడు మాత్రం నవ్వుతూ అన్నాడు, ఇది మృతుల రైలు. ఒకసారి ఎక్కితే బయటకు దిగలేరు. వార్తాపత్రికలో మరుసటి రోజు చిన్న న్యూస్ వచ్చింది. ముగ్గురు ప్రయాణికులు మిస్సింగ్. ఆ ఫోటోలో ఒక ముఖం నాదిలా కనిపించింది. మీరు ఎప్పుడైనా రాత్రి పన్నెండు సున్నా ఏడు సమయంలో రైలు ఎక్కితే మీరు విండోలో కనిపించే ముఖం మీదేనా? లేక ఎవరో మిమ్మల్ని గమనిస్తున్నారా? Like the video and subscribe the channel.